హలో అండి, ఎలా ఉన్నారండి మీరందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome to our channel Prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ వ్లాగ్ ఏంటో తెలుసా? ఆషాడ మాసం అయిపోతుంది కదండి, అందుకోసం ఇంకొక 4-5 రోజులు ఉంది అంతే కదా. మరి ఆడపిల్లలు ఉన్నప్పుడు గోరింటాకు తప్పదు కదా. పొద్దున్నైతే ఒక పెద్ద ఆవిడ వచ్చింది మన ఇంటి దగ్గరికి. ఆవిడ దగ్గర పిల్లలు తీసుకున్నారండి. నేను కూడా తీసుకోలేదు. 20 రూపాయలకి మాత్రమే తీసుకున్నారు. వాళ్ళకి తెలియదు కదా ఎంత వచ్చిద్ది, ఎంతవరకు సరిపోయిద్ది, ఎంతమందికి వచ్చిద్ది అనేసి పిల్లలకి తెలియక 20 రూపాయలు మాత్రమే తీసుకున్నారు. ఇంకా అదైతే నేను మిక్సీలో వేసానండి. చాలా కొద్దిగే వచ్చింది, ఎక్కువ రాలేదు. పిల్లలకి ఇద్దరికి వచ్చింది. కాళ్ళకి చేతులకి పెట్టాను, నేను పెట్టుకోలేదనమాట, ఎందుకంటే సరిపోలేదు కాబట్టి. మనదేముందిలేండి, పిల్లలకి పెట్టుకుంటే చాలా అని ఇంకా నేను వాళ్ళ వరకు పెట్టేశాను. కాళ్ళకి చేతులకి రెండింటికి పెట్టాను. ఇప్పుడు నేను వేసేటప్పుడు కొంచెం అంత మెత్తగా రాలేదు, ఎందుకంటే ఇప్పుడు తీస్తున్నాను కదా, సరిగా లైట్గా పండిందని నేను ఇది సరిగా పండదేమోలే అనవసరంగా తీసుకున్నాము. వేసేది మిక్సీలో అయినా ఒక 3-4 గంటలు పిల్లలు కాళ్ళకి చేతులు పెట్టుకుని ఇంకా అలానే ఉండాలి కదా, పండిద్దో లేదో అన్నట్టుగా నేను వెంటనే తీసేసానండి. కానీ ఇది పండిందండి, చాలా బాగా పండింది. కొద్ది గ్యాప్లో లైట్గా అనిపించింది కానీ పిల్లలిద్దరికీ పెడుతుంటే ఒక గంట అట్లా పట్టింది కదా టైము. ఆ ప్రాసెస్లోనే నాకు చేతికి చాలా బాగా పండిందండి. ఆషాడ మాసం అయిపోతుంది కదా, పిల్లలకి మాత్రం. అదిగాక మా స్వాతికి, మా పెద్దమ్మాయి పేరు స్వాతిలేండి, స్వాతికి ఆకు గోరింటాకు అంటే చాలా ఇష్టం. ఆవిడ పిలవడమే అసలు ఎక్కడో పిలుస్తుంది గోరింటాకు అని. మా అమ్మాయి లోపల చదువుకుంటున్న పిల్ల కూడా పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ గోరింటాకు వచ్చింది, గోరింటాకు వచ్చిందని వాళ్ళే వెళ్ళి తీసుకున్నారు. నాకు తీసుకునేంత టైం కూడా ఇవ్వలేదన్నమాట. మిక్సీలో వేసి పెట్టేస్తున్నాను పిల్లలకి. చాలా బాగా పండిందండి. ఆషాడ మాసంలో సరిగా పండదంటారు కదా, కానీ పర్వాలేదు బాగానే పండింది. చూడండి నా చేతికి మీకు చూస్తున్నారు కదా, అప్పటికే కొంతసేపు అయింది, అయినా కూడా చేతులకి చాలా బాగా పండింది. మీరందరూ గోరింటాకు పెట్టుకున్నారా? ఆడపిల్లలకి అందరికీ పెట్టారండి. మీ ఇంట్లో అమ్మ పిల్లలు ఉంటారు కదా, ఆడపిల్లలు, ఇంకా మీకు గోరింటాకు ఇష్టమో కాదో కామెంట్ చేయండి. మన వీడియోస్ ఎలా ఉన్నాయి కూడా ఒక చిన్న మాట చెప్పండి ఫ్రెండ్స్. నా వీడియోస్ని మీరు సపోర్ట్ చేయండి అని ఆశిస్తున్నాను. మీరు ఏ ఊర్లోంచి మా వీడియోస్ చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. మా గోరింటాకు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వరకు వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you అండి. బాయ్. మరి అంతేనండి వాళ్ళకి. మా గోరింటాకు ఎలా ఉంది చూడండి. రెండు చేతులకి రెండు కాళ్ళకి మా పిల్లలకి పెట్టేశానే. ఇంకంతేనండి. బాయ్ అండి. Thank you. Please subscribe.